మెదక్ జిల్లా నర్సాపూర్లో బీఆర్ఎస్ పార్టీ నిర్వహిస్తున్న కృతజ్ఞత సభా సమావేశంకు ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను, నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అంటే నర్సాపూర్కు కంచుకోటని హ్యాట్రిక్గా మరొకసారి నిరూపించి గెలిపించిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారిని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపించుకుంటామని అన్నారు. ఈ సందర్భంగా హరీష్ రావు పార్లమెంట్లో జరిగిన దాడిని తీవ్రంగా ఖండించారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలే తనకు అండబలమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Chilumula Madan Reddy, Sangareddy MLA Chinta Prabhakar, forest development chairman Vanteru Pratap Reddy, నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నర్సాపూర్లో హ్యాట్రిక్ కొట్టించిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా కష్టపడి నర్సాపూర్ అంటే బీఆర్ఎస్ పార్టీకి కంచుకోట అని మరొకసారి మీరందరూ కూడా రుజువు చేసినారు. మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ఎన్నికల్లో మరి చాలా కష్టపడి కార్యకర్తలు పనిచేసినారు. ఎవరెవరు ఎట్లెట్లా కష్టపడ్డారో, ఏ రకంగా కృషి చేసినారో పార్టీ దగ్గర అంతా సమాచారం ఉంది. మీ అందరినీ కోరుతా ఉన్నాను.
కూడా అంకితం చేస్తూ మీకెప్పటికి కూడా రుణపడి ఉంటాను అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మా బలం మీరే, కార్యకర్తలుగా, నాయకులుగా. నేను మదర్ సపరేట్ సపరేట్ అయిపోతాం కాబట్టి మనకు ఒక వర్గం సపోర్ట్ చేస్తుందని చెప్పేసి అనుకున్నారు. కానీ హరీష్ రావు గారి యొక్క సహకారంతో
చేయాలనుకుంటున్నారు, ఏదో చేయాలనుకుంటున్నారు. 6 నెలల తర్వాత వాళ్ళు ఆకలి కొని ఉన్నారు. మొత్తం రాష్ట్రం మీద పడతారు. మీ అందరికి తెలియంది కాదు. కాంగ్రెస్ నైజం, కాంగ్రెస్ లో తప్పకుండా వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తారు, ఒకరి మీద ఒకరు. ఇవాళ 6 నెలల వరకు కూడా మనం జాగ్రత్తగా చూసి చేసి నడవవలసిన బాధ్యత మన నాయకుల మీద, కార్యకర్తలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.